హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఢిల్లీ నాసిక్లో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయో తెలుసుకుందామండి. ఆగస్ట్ 24, 2025 అండి. నాసిక్లోని టమాటా ధరలు చూస్తే కనుక ఇక్కడ 22 కేజీ బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. ఇక్కడ థర్డ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 200 నుంచి 350 దాకా వెళ్ళినాయి థర్డ్ రకం క్వాలిటీ. సెకండ్ రకం క్వాలిటీలు 350 నుంచి 450, 500, 550 దాకా వెళ్ళినవి సెకండ్ రకం క్వాలిటీలు. అదే టాప్ అండ్ టాప్ మంచి రకం క్వాలిటీలు చూస్తే కనుక 550 నుంచి 750 దాకా వెళ్ళినాయండి. ఈరోజు నాసిక్లోని, మహారాష్ట్రలోని నాసిక్లోని 200 నుంచి 750 రూపాయలు టాప్ అండ్ టాప్ అండి. నెక్స్ట్ మనం ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో ఏ విధంగా టమాటా ధరలు వెళ్ళాయని తెలుసుకుందామండి. ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో 25 కేజీ బాక్సెస్ మాత్రమే ఉంటాయండి. ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో చూస్తే కనుక థర్డ్ రకం క్వాలిటీలు 250 నుంచి ప్రారంభమై 400 దాకా వెళ్ళాయండి థర్డ్ రకం క్వాలిటీలు. సెకండ్ రకం క్వాలిటీలు చూస్తే కనుక 400 నుంచి 750 దాకా వెళ్ళాయండి సెకండ్ రకం క్వాలిటీలు. అదే టాప్ మంచి రకం క్వాలిటీలు చూస్తే కనుక 750 నుంచి 1000 రూపాయల దాకా వెళ్ళాయండి. ఈరోజు ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో టాప్ అండ్ టాప్ రేటు 1000 రూపాయలు, 1050 దాకా వెళ్ళాయండి ఢిల్లీ ఆజాద్పూర్ మండిలో. నాసిక్లో 200 నుంచి ప్రారంభమై 750 టాపు. ఢిల్లీలో అదే 250 నుంచి ప్రారంభమై 1050 దాకా టాప్ అండ్ టాప్ వెళ్ళాయండి. ఇదండి ఇన్ఫర్మేషన్ ఢిల్లీ మరియు నాసిక్లోని టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేసుకుని, కొద్దిగా లేట్ అయింది వీడియో చేయడం. రేట్లు ఎందుకు తగ్గుతున్నాయి తగ్గుతున్నాయని చాలామంది అడుగుతున్నారండి. రేట్లు తగ్గడానికి కారణం కొద్దిగా బయటకాయలు వచ్చినాయి. నెక్స్ట్ సెప్టెంబర్లో వర్షాలు అనేవి కొద్దిగా పడినా కూడా ఇదే రేట్లు అనేది ఇప్పుడు నడుస్తున్న రేట్లు అనేది స్మాల్ బాక్స్ 400, 500 నడుస్తుంది సెప్టెంబర్ నెల అంతా. పెద్ద బాక్స్ వచ్చేసి 800, 900 దాకా నడుస్తుందండి.